శబ్ద కాలుష్యం చేస్తే కఠిన చర్యలు, యువతకు ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ హెచ్చరిక.
గత 2 నెలలుగా వరంగల్ ట్రై సిటీలో కమిషనర్ గారు అంబర్ కిషోర్ ఝా సార్ ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా సాయంత్రం మనం 6 తర్వాత అప్ టు 10:30 11 వరకు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఏంటంటే కేవలం ఏదైతే వెహికల్స్ మన సైలెన్సర్ చేంజ్ చేసి పిల్లలు ఆకతాయిగా నడుపుతూ స్టంట్లు చేసుకుంటా వాళ్ళకి వాళ్ళు సమస్య తయారవుతారో, అదేవిధంగా కాబోయే మన రోడ్డు మీద ట్రాఫిక్ కూడా సమస్య తయారయ్యారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత ఎవరైతే గుండె మనకి ట్రై సిటీ కావడంలో హాస్పిటల్స్ ఎక్కువ ఉండటం వల్ల చాలామంది ఉద్యోగులు ఈ రోడ్లో ప్రయాణం చేయడం జరుగుతుంది. దాంట్లో వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్ వచ్చేసి ఒకేసారి జరికిచ్చేసి సౌండ్ రేజ్ చేసి దాంట్లో బుల్లెట్ సౌండ్ వచ్చే విధంగా టప్ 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 సౌండ్ వచ్చేసరికి భయపడిపోయి చాలామంది హాస్పిటల్ ఫాలో అవుతున్నారు. వీళ్ళు మన రిపీటెడ్ కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇది మన స్పెషల్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు మనం 155 వరకు సైలెన్సర్ని బ్రేక్ చేయడం మన స్మాష్ చేయడం జరిగింది. గతంలో కూడా మనం ఇక్కడ 270 వరకు లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ ఒకసారి చేసినాం. అంటే ఇంత చేస్తున్నా కానీ అంటే మ్యాక్సిమం చేంజెస్ వచ్చినాయి టౌన్లో. ఇప్పుడు బయట నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళు అదే పనిగా ఒకటి రెండు రావటం, మళ్ళీ మేము ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం అంటర్ రోడ్లో, అదేవిధంగా మనకి ఈ మెయిన్ మన ఎల్బీ నగర్ ఏరియాలో కూడా ఈ వెహికల్స్ కొన్ని తిరుగుతాయని చెప్పేసి మన నోటీస్కి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే కూడా దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇవి సమాజానికి హితమైన పనులు కావు. సమాజానికి సౌండ్ పొల్యూషన్ కారణమై పబ్లిక్ డిస్ట్రక్షన్ గురి చేస్తారు కాబట్టి వీళ్ళ మీద మొదలుపెట్టే సమస్య లేదు. కొత్త చట్టాల్లో చాలా బలమైనటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఇంకా అంటే శిక్షలు కూడా అవకాశం ఉంది. ఇంతకుముందు ఏంటంటే ఫైన్ కట్టిపోతారు, 1000 రూపాయల ఫైన్. ఇక ముందు అట్లా ఉండదు. ఫైన్తో పాటు 3 నెలల నుంచి 6 నెలలు శిక్ష పడుతుంది. అదేవిధంగా ఒక 3 నెలలు లైసెన్స్ సస్పెండ్ చేస్తాం, 3 నెలల వెహికల్ కూడా సీజ్ చేస్తాం. ఇప్పుడు వెహికల్ సీజ్ చేసిన తల్లిదండ్రులు వచ్చి బతలాడుతారు, సార్ మా పిల్లగాడు సార్ తెలియక చేసిండు సార్ వదిలిపెట్టండి సార్ అంటారు. దీంతో మాకు అడిషనల్ వాళ్ళు మన కౌన్సిలింగ్, మదర్ ఫాదర్ కౌన్సిలింగ్ చేస్తున్నాం. అట్ the same time ఈ డ్రైవింగ్ ఎవరు చేస్తే వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇది డబుల్ పని అయిపోతుంది. ఇది మీకు మీ ద్వారా ఇప్పుడు అప్పీల్ చేసేది ఏంటంటే దయచేసి అందరు తల్లిదండ్రులు కానీ కాలేజ్ యాజమాన్యాలు గుర్తించండి. ఎవరైనా ఎటువంటి చర్యలు పాల్పడితే ఇమ్మీడియట్గా వాటిని రిమూవ్ చేసే ప్రయత్నం చేయండి.